ఇదే మా వెహికల్. అందరూ ఎక్కుతారు చూడండి, అదిగోండి.
మీ దగ్గర పెట్టుకో ఒకవేళ.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chanti aunty vlogs. మేమైతే Bhubaneswar వెళ్తున్నామండి, ఒడిషా. అయితే బస్ చూశారు కదా, అందరూ మా గ్యాంగ్ అందరూ బయలుదేరామన్నమాట. మొత్తం ఒక 25 మెంబర్స్ ఉన్నాము. పెద్ద వెహికల్ అండి ఇది. అంటే ట్రైన్లో స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కాము 4 o'clockకి ఫలక్నుమా ట్రైన్ అనమాట. రైట్ టైంకే వచ్చింది. అలా అలా మేము Bhubaneswar రీచ్ అయ్యే వరకు ఎంత అయిందంటే 1:30కి రీచ్ అయ్యామండి. యాక్చువల్గా అయితే 10 o'clockకి వెళ్ళాలన్నమాట. అది కాస్త 3.5 అవర్స్ లేట్ అయ్యింది, మా అదృష్టం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ రూమ్స్ అవి బుక్ చేసుకున్నాం, ముందే బుక్ చేసి పెట్టారు. దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిందనమాట. అందరికీ రూమ్ అలాట్ చేయాలి కదా, ఆ రూమ్స్ అన్నీ క్లీన్ చేసి అందరికీ రూమ్స్ అలాట్ చేసేటప్పటికి అదొక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఎవరి రూమ్లో వాళ్ళకి వెళ్ళిపోయి అందరూ ఫ్రెష్ అయ్యి స్నానాలు చేయాలి కదా, స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చి మళ్ళీ ఈ బస్సులోనే బయలుదేరామండి. బయలుదేరి వెళ్తూ ఉంటే దారిలో తినడానికని చెప్పి ఒక మంచి హోటల్ ఏదో ఉంటే అక్కడ ఆపారనమాట. ఆపిన తర్వాత ఒకళ్ళు ఒక్కళ్ళు దిగుతున్నారు చూసారా, మా వాళ్ళందరూ దిగుతున్నారు. ఇక్కడ ఒక పక్కన హోటల్ ఉంది, ఈ పక్కన అది కూడా చూపిస్తాను మీకు. దాంట్లోకి వెళ్తున్నారనమాట అందరూను. ఇంకా నేనైతే వెళ్ళలేదు, నేను మా వారు ఏం తినలేదనమాట. నాకు అప్పటికే ఇంకా కొంచెం బాగలేదు, అందుకని సరే దూరం journey ఉంది కదా, ఇక్కడి నుంచి మళ్ళీ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే Shakthi peetham అండి. శక్తిపీఠానికి వెళ్ళాలి అంటే కనుక ఒక 3 గంటలు పడుతుంది. అందుకని ఏం తినకుండా వెళ్తేనే బెటర్ అని చెప్పి మేమిద్దరం ఏమీ తినలేదనమాట. నేను అసలు కనీసం కాఫీ కూడా తాగలేదు, మా వారైతే కాఫీ తాగారు. ఇదిగోండి, ఇదే బిగ్ కప్ హోటల్ అనమాట, పక్కన కనిపించింది కదా. అందరూ దిగి లోపలికి వెళ్తున్నారు. అదే ఎవరికి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. ఆర్డర్ వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది కదా, ఈలోపు నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. నేను ఇంకా దిగలేదు, తర్వాత దిగుతాను. లాస్ట్లో వీళ్ళందరినీ షూట్ చేస్తున్నాను. అక్కడ కార్లో కూర్చొని వీళ్ళకందరికీ వీడియో తీస్తున్నాను, మీకు చూపించాలి కదా, ఏ ఒడిశా రోడ్లన్నీ చూపించాలని చెప్పి ఇలాగా వీడియో చేస్తున్నాను అనమాట.
ఇదిగోండి అందరూ లోపలికి వెళ్తున్నారు చూసారా. అయితే ఈ క్రిస్మస్ కదండి, క్రిస్మస్కి అన్నీ కూడా ఇక్కడ డెకరేషన్ అవన్నీ చేసుకున్నారనమాట. ఈ షాప్స్ ముందు కొంచెం డెకరేట్ చేస్తారు కదా, అవి కూడా మీకు కొంచెం షూట్ చేశాను, అవి కూడా చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి మా వారు మా మేనకోడలు కూడా వెళ్ళారనమాట. ఇదిగోండి ఇంక నేను ఆఖరికైతే దిగాను, బస్సు దిగాను. దిగిన తర్వాత ఆ లోపలికి వెళ్తాను, అది కూడా మీకు చూపిద్దాము ఎట్లా ఉంది ఏంటనేది. ఆ బిగ్ కప్ హోటల్ ఉంది కదా, దాన్ని మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి దిగానమాట. అయితే మీకు ఎవరికైనా ఈ హోటల్ గురించి తెలిసేమో కామెంట్లో తెలియజేయండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళారేమో చెప్పండి. ఇక్కడేమో ఇదిగోండి కాఫీ ఎంత అనుకుంటున్నారు? కప్పు చూడడానికి చాలా బాగుంది, అందంగా ఉంది. 190 రూపీస్ కాఫీ అండి. నేనేం తాగలేదు కానీ వాళ్ళు తాగిన వాళ్ళు చెప్పారనమాట. ఇదిగోండి మా వాళ్ళందరూ ఇక్కడ ఆర్డర్ పెట్టుకున్నారు, వాళ్ళందరూ తింటున్నారనమాట. ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఆ పక్కన కొంతమంది ఉన్నారు, ఇక్కడ కొంతమంది ఉన్నారు. అట్లా మొత్తం ఈ బస్సు 42 సీటర్ బస్సు అండి ఇది. మేము వెళ్ళింది 25 మెంబర్సే. కొంచెం సరే ఉండనీలే అని చెప్పి, అంటే ఇంకొక 5-6 క్యాన్సిల్ అయ్యారనమాట. వాళ్ళకి అప్పటికప్పుడు క్యాన్సిల్ చేసుకున్నారు వాళ్ళు. సో మిగిలిన వాళ్ళు వెళ్ళాం కాబట్టి ఇంకా ఆ బస్సుని అట్లనే మేము కంటిన్యూ చేసేసుకున్నాం. ఇదిగోండి డెకరేషన్ ఇట్లా చేశారు చూసారా, క్రిస్మస్ది ఇది బాగుంది కదా అని చెప్పి సరదాగా ఇది కూడా మీకు చూపిద్దామని చెప్పి ఇట్లాగా షూట్ చేశాను. ఇక్కడ కూడా ఏదో ఫంక్షన్ అయ్యిందో లేదంటే ఈ క్రిస్మస్ కోసమే పెట్టారో ఏంటో తెలియదు కానండి, అది మన కోసం వాడేసుకున్నాం అనమాట దాన్ని. <laughs> అది కూడా చూపిస్తాను మీకు నేను, చూడండి. ఇదిగోండి ఇక్కడ బాగుంది కదా ఇట్లాగా ఎంట్రన్స్లోని. ఇవన్నీ ఫ్రెష్ పూలు అనుకునేరు, అన్నీ కాగితం పూలు అండి అవన్నీని. ఇట్లా Bhubaneswar రోడ్లు కూడా మీకు చూపిస్తున్నాను చూసారా. జాగ్రత్తగా అటు ఇటు చూసుకుంటూ నేను గబగబా కారు దగ్గరికి వెళ్ళిపోతున్నాను. వాళ్ళందరూ వెనకాల వస్తారు, సరే నేను వెళ్ళిపోతున్నాను. ఇది ఇక్కడ లెమన్ సోడా ఏమైనా తాగుదామంటే అవి ఏమీ లేవండి, కూల్ డ్రింక్స్ లేవు, లెమన్ సోడా లేవు, ఏమీ లేవు. ఆ food మాత్రం ఉంది, అది వాళ్ళు తింటున్నారు. ఇక నేను అటు ఇటు చూసుకుంటూ జాయిగా కారు దగ్గరికి అయితే వచ్చేసాను.
వచ్చేసాం గుడికి.
గిరిజా టెంపుల్ని గిరజ అంటున్నారు.
ఇదే టెంపుల్, లోపలికి వెళ్దాం.
బాబోయ్! కాలు చల్లగుంది. నీళ్ళు బాగున్నాయా? వేడిగా ఉన్నాయా?
ఇక్కడ ట్యాప్ దగ్గర కాళ్ళు కడిగేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాలండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక పువ్వులు అమ్ముతున్నారనమాట. పువ్వు ఒక చక్రం లాంటిది ఉంటుంది. ఆ చక్రము అదొకటి, ఈ పువ్వు ఒకటి ఇట్లాగా కొనుక్కోవాలన్నమాట. కొనుక్కొని ఇలా లోపల ఎంట్రన్స్ అనమాట. గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. లోపల అన్ని చుట్టుపక్కల చిన్న చిన్న ఉపాలయాలన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ లోపలికి ఇలా వెళ్ళిన తర్వాత ఈ చుట్టూ కూడా ఇదిగోండి, ఇక్కడ చుట్టూ కూడా దేవుళ్ళు ఉన్నారనమాట. చాలా బాగుంది చూడండి. అంత వివరంగా పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. కాకపోతే ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే నైట్ అయిపోయింది. మేము రావడమే లేట్గా వచ్చాం కదా, అందుకని 7 అయిపోయిందండి. 7కి మేము దర్శనానికి వచ్చామన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ వీళ్ళందరూ స్కూల్ పిల్లలు అనమాట. అయితే క్రిస్మస్ కదండి, క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి పిల్లల్ని ఇలాగా ఎక్స్కర్షన్కి తీసుకొచ్చారు, అమ్మవారి గుడికి తీసుకొచ్చారనమాట. అందరూ ఏ గుళ్ళో చూసినా స్టూడెంట్సే ఉన్నారు చాలామంది. ఇట్లా చుట్టూ వెళ్ళాలండి. గుడికి వచ్చిన తర్వాత లోపల ప్రాంగణం మొత్తం ఇలా ఉంటుంది. మరి చీకటిగానే ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దు. డే టైం వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది, కానీ మాకు ఇదే టైం కుదిరింది. అమ్మవారి శిఖరం అది కూడా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ టెంపుల్స్ అన్నీ ఒకటే మోడల్లో ఉంటాయన్నమాట. పెద్దగా చిన్నగా ఉంటాయి కానీ మోడల్ అంతా ఒకటేలా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. గుడిలోంచి మెయిన్ ద్వారం నుంచి లోపలికి వచ్చాం కదండి. లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్కి తిరిగి లోపలికి ఇలా చుట్టూ వెళ్ళాలి. వెళ్తే ముందస్తుగా అక్కడ వినాయకుడు ఉంటాడు. వినాయకుడు తర్వాత ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాము. నాకు చేతనైనంత మట్టుకు మొత్తం షూట్ చేశానండి నేనైతే. టైం లేకపోయినా కూడా ఆ ఉన్న టైంలోనే మీ అందరికీ చూపించాలన్న ఒక మంచి ఉద్దేశంతో, మీకు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మీకు కళ్ళకు కట్టినట్టు చూపించాలన్న ఒక చిన్న ప్రయత్నం అనమాట. ఇదిగోండి ఆంజనేయ స్వామి, తర్వాత అలాగే వినాయకుడు. ఈ టెంపుల్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఇట్లా ఇక్కడ మెట్లు ఉంటాయి. మెట్ల నుంచి పక్కకు వచ్చేస్తే ఇక్కడ చిన్న చిన్న చెప్పాను కదండి, చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. పైన పేర్లు ఏమీ లేవు, మనకేం తెలియదు అక్కడ ఏ ఏ టెంపుల్ ఏంటనేది, ఎవరు ఏ మూర్తి అనేది మనకేం తెలియదు అనమాట. ఇక్కడ ఒక అమ్మవారు అనుకుంటాను, ఇక్కడ అమ్మవారు ఉన్నారు.
ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా ముందుకెళ్ళిపోతే ఇక్కడ కూడా ఒక ఎవరో అమ్మవారే ఉన్నట్టున్నారు. అయితే ఇక్కడ తీర్థం ఇచ్చారండి. ఆ తీర్థం ఏంటంటే పసుపు నీళ్ళు అనమాట. పసుపు నీళ్ళు తీర్థంగా ఇచ్చారు. రాతి చిప్పు ఉంది చూసారా, రాతి చిప్పులో వేసుకుని పసుపు నీళ్ళు తీర్థంలాగా ఇచ్చారు. కొంచెం ఘాటుగానే ఉంది. ఆరోగ్యానికి మంచిది కదా పసుపు, అందుకని అమ్మవారికి కూడా పసుపు ఇష్టం కాబట్టి ఆ పసుపు నీళ్ళే మనకి ప్రసాదంగా ఇచ్చారనుకుంటాను. ఇదిగోండి చూసారా, అక్కడైతే చీకటిగానే ఉంది. అయినా సరే చూపించే <laughs> మీకు వదిలిపెట్టను, మొత్తం అంతా చూపించే తీరుతాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ ప్రాంగణం మొత్తం చాలా పెద్ద పెద్ద టెంపుల్స్ ఫ్రెండ్స్, అన్నీ కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకా మనం నడవాల్సిందే అనమాట, ప్రతిదానికి నడకే అనమాట. మనం వెళ్ళిన బస్సు కూడా చాలా దూరంలో ఆపేస్తారు. ఆ దూరం నుంచి మనం నడుచుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ ఒక శివాలయం ఉందన్నమాట. శివలింగం ఉంది. ఇది చీకటిగా ఉంది కదా, ఏమీ కనిపించట్లేదు. ఇదిగోండి శివలింగం అనమాట ఇక్కడ. అయితే ఈ పక్కన ఖాళీ స్థలం ఉంది, అంతాను లైటింగ్స్ అవి కూడా బాగున్నాయి. ఇలా పక్క నుంచి ఇంకా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా కూడా టెంపుల్స్ అవి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక శివ టెంపుల్ ఉందన్నమాట. ఈశ్వరుడు ఇక్కడ బాగా కనిపిస్తుంది. లైట్ ఉంది కదా, అందుకని మీకు మంచిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, చూడండి. హర హర మహాదేవ్. ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని అట్లా చుట్టూ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టెంపుల్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మనం చూసుకోవడానికి టైమే పడుతుంది. జాగ్రత్తగా అన్నీ చూసుకుని కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగా అన్నీ చూసుకోవచ్చు అనమాట. అయితే టెంపుల్ 8 o'clockకి క్లోజ్ చేసేస్తారండి. మీరు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నైట్ 8 లోపల వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ చెట్టుకి ఏవేవో కట్టినట్టున్నారండి. ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఇచ్చిన క్లాత్ ఏదో ఉంది, అవన్నీ కట్టారు. అది ఎందుకనేది మేము అడగలేదు. ఇక్కడికి వీళ్ళకేమో తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు, అది ప్రాబ్లం అనమాట. అక్కడ 42 శివలింగాలు ఈ లెఫ్ట్ సైడు, రైట్ సైడ్ ఏమో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. రైట్ సైడ్ లోపలికి తీయొద్దని చెప్పారు, ఈ లెఫ్ట్ సైడే తీసుకోమని చెప్పారు. ఇవన్నీ కూడా నేను షూట్ చేసి మీకు చూపించా చూడండి, ఈ శివలింగాలు ఇవన్నీని చూసారు కదా. ఇక మనం ఇట్లా ఈ పక్క నుంచి వెళ్ళిపోతే ఆపోజిట్లో కూడా ఇంకా శివలింగాలు ఉన్నాయండి.
ఇక్కడ ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. అవి వాళ్ళు వద్దా అని చెప్పారు. సరే నేను ఇంకా అక్కడ తీసే ప్రయత్నం అయితే చేయలేదు. ఇక్కడ అందరూ కూడా దీనికి ఇలా క్లాతులు కడుతున్నారండి. అది ఎందుకనేది మరి తెలియదు నాకు. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. అదొక మండపంలా ఉంది. అక్కడ ఏవో పూజలు అవి జరుగుతాయి అనుకుంటా. వెనకాల వైపు మండపం ఉంది, అక్కడ కూడా వెళ్దాము. చెప్పాను కదా చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయని చెప్పి. ఇక్కడేమో జనార్దన స్వామి అనమాట. ముందుకు ఇక్కడ జనార్దన స్వామిని చూపిస్తాను. ఇదిగోండి జనార్దన స్వామి, జగన్నాథుడు, జగన్నాథ స్వామి ఇక్కడ ఉన్నారనమాట. ఇదిగోండి మీకు చూడండి క్లియర్గా చూపిస్తున్నా. ఇక్కడ ఇలా దీపాలు అవి వెలిగించుకోవచ్చండి. పక్కన దీపాలు వెలిగించుకోవడానికి ఉందన్నమాట. జనార్దన స్వామి జగన్నాథుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక రైట్ సైడ్ చూసారా, ఇక్కడ వైట్గా ఉంది కదా, ఇక్కడ కిందన శివాలయం అన్నమాట. ఇది కూడా ఈ శివలింగం ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా శివలింగం అన్నమాట. శివుడు, తర్వాత నందీశ్వరుడు పైగా ఇట్లా వెళ్ళిపోతే ఇక్కడ అమ్మవారు గుడికి ఎంట్రన్స్ పక్కకే అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుని ఇక్కడ తీర్థం అది ఇస్తారండి. ప్రతి టెంపుల్ దగ్గర తీర్థం అది ఇస్తారు. ప్రసాదాలు అయితే ఇవ్వరు కానీ తీర్థం అయితే ఇస్తారు. అక్కడ దర్శనం చేసుకుని ఇదిగోండి లోపలికి మెయిన్ గిరిజాదేవి అమ్మవారు, ఓడ్యాణం గిరిజాదేవి శక్తిపీఠం అండి. 11వ శక్తిపీఠం అయినటువంటి ఓడ్యాణం గిరిజాదేవి. ఇది నాభి, అమ్మవారి నాభి పడిందిటండి ఇక్కడ. అందుకని నాభి క్షేత్రం, నాభిగయ అన్నమాట ఇది. ఈ లోపల చూసారా ఎంత బాగుందో అసలు గోపురం ఎంత బాగుందో. ఇలా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. ఇదిగోండి అంటే ఇది అమ్మవారి గుడిలో మాత్రం చాలా తక్కువగా ఉన్నారు జనాలు, మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. ఇలా వెళ్ళి అలా దర్శనం చేసేసుకున్నాం. అలా లోపలైతే పుష్పం తీసుకున్నాం కదండి, ఆ చక్రము పుష్పము తీసుకున్నాం కదా, వాటితోటి పూజ చేస్తారనమాట. ఇంకా ఏవో వస్త్రము ఏవో పెట్టారు ప్లేట్లో పెట్టి, ఇవన్నీ మనకి గోత్రనామాలతోటి పూజ చేస్తారనమాట. అమ్మవారిని చూపిస్తాను చూడండి, మీరు కూడా దర్శనం చేసేసుకోండి.
ఓడ్యాణం గిరిజాదేవి అమ్మవారు అనమాట. 11వ శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి శక్తిపీఠం అనమాట. పూజ మీద మనకి ఈ వస్త్రాల మీద చేతిలో పెట్టమని చెప్పారు. మనకి గోత్రము నామం చెప్పారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి తలకి కట్టారనమాట. ఒకటి వస్త్రం లాంటిది అందరికీ కట్టారు. ఇది బావి అనమాట. ఈ లోపల ఉండే బావి, ఇక్కడ అమ్మవారి గుడిలో ఉండే బావి అనమాట. బావి పక్క నుంచి వెళ్ళిపోతే ఇక్కడ ఉంది కదా, ఇవన్నీ ఇక్కడ పాతవండి, పాతతరం భోషాణాలు అంటారు కదా, పెట్టెలు. అదే దీన్ని ఏమంటారు, భోషాణాలే అంటారు మా దగ్గర అయితే కనుక. పెద్ద పెద్ద పెట్టెలు ఉంటాయి చూసారా, చెక్క పెట్టెలు అవన్నీ అనమాట. పాతకాలం పెట్టెలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. సరదాగా మీకు చూపించాను. ఇదిగోండి లోపల అమ్మవారి గోపురం చూసారా, ఇలా కట్టారనమాట. వెళ్ళిన వాళ్ళందరికీ ఒక్కొక్క, కొంతమందికి బ్లూ కలరు, కొంతమందికి రెడ్ కలరు, అట్లా అందరికీ తలకి కట్టారనమాట. ఇక్కడ సాంప్రదాయం అనుకుంటాను, పూజలు అయిన తర్వాత అలా కడతారనుకుంటా. ఇదిగోండి లోపల చెప్పాను కదా, ఇది పూజలు ఏమైనా అన్ని పూజలు అవి జరుగుతాయి అనుకుంటాను ఆ మండపంలోని. ఆ మండపంలో కూడా ఒకసారి వెళ్ళి వచ్చాను. చూసారా, ఇంత వివరంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తుంటాయి, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి.
మీకు గుడి చూపిస్తా మళ్ళీ ఇంకొకసారి. స్వామి
ఈ మళ్ళీ జగన్నాథ స్వామి దగ్గరికి వచ్చామన్నమాట. మళ్ళీ ఇంకొకసారి చూపించాలనిపించింది మీకు, అక్కడ చూపిస్తున్నాను.
అట్లా వెళ్ళాలి టెంపుల్కి.
అయితే ఈ జగన్నాథ స్వామి టెంపుల్ చూసుకున్న తర్వాత మనం అన్ని దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. మేము రెండోసారి కూడా దర్శనం చేసుకున్నామండి.
అమ్మదే
ఖాళీగా ఉంది కదా అందుకని రెండోసారి అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకుని వస్తూ వస్తూ మరి ఎక్కడికి వెళ్ళినా మనం ప్రసాదాలు అయితే తీసుకోవాలి కదండి.
చూసారు కదా, ఇట్లా వెళ్ళిపోవాలి టెంపుల్ అంతే.
అందుకని ప్రసాదం కూడా చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. చుట్టూ ఒకసారి మీకు గుడి చూపించేస్తాను మళ్ళీని. ఇదిగోండి ఇక్కడ ప్రసాదాలు, ఈ క్లాత్లు కూడా అమ్ముతారనమాట, గాజులు కూడా అమ్ముతారు. ఇవన్నీ కూడా ఆ చెట్టుకి కడతారనుకుంటాను. దీపాలు కూడా అమ్ముతారు. ఇదిగోండి ప్రసాదాలు కూడా మీకు చూపిస్తాను. ఇలా సెట్ లాగా అమ్ముతారనమాట. ఇదిగోండి సెట్ కూడా ఇస్తారు. ఈ సెట్ పెట్టే మాకు అక్కడ పూజ చేయించాడనమాట. ఎక్కడ సాంప్రదాయం ప్రకారం అక్కడ ప్రసాదాలు ఇట్లాగా అమ్ముతారు. మన దగ్గర అయితే ఒక గిన్నెలో పెట్టేసి ఒక కప్పులో పెట్టేసి ఇచ్చేస్తుంటారు. ఇవి రకరకాల అన్ని స్వీట్లేనండి, మొత్తం ప్రతిదీ స్వీటే, హాట్ అనేది ఏమి ఉండదు, అన్నీ స్వీట్లే. ఇలాగా ఒక బుట్టల్లోను లేదంటే ఒక కప్పులోను వీటిలోను వేసేసి ప్రసాదం పెడతారు. ఇదిగోండి మేమైతే ఈ ప్రసాదం తీసుకున్నాము, అది 100 రూపీస్ అనమాట. ఇదిగోండి ఇదేమో సజ్జప్పాలంటారు. ప్రసాదం మొత్తం ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. సజ్జప్పాలు, లడ్డు, ఇదిగోండి ఇవే సజ్జప్పాలు అంటాం అనమాట. స్వీటే. ఆ బుట్టలు ఉన్నాయి కదా, ఆ బుట్టల్లో వేసేసి ప్యాక్ చేస్తారనమాట. ఇవి కాజాలు, కాజాల్లోనే రకరకాలు ఉన్నాయండి బోల్డన్ని, చిన్న చిన్నగా, పెద్ద పెద్దగా, ఇంకా పెద్దగా, పెద్ద పెద్ద కాజాలు కూడా ఉన్నాయి ఇక్కడ, మడత కాజాలు. ఇవన్నీ కూడా చూసారా, అలా కప్పులోకి ప్యాక్ చేస్తారనమాట. ప్యాక్ చేసేసి కవర్లో కట్టేసి అక్కడ పెట్టేస్తారు. 100 రూపాయలు, 50 రూపాయలు, 70 రూపాయలు అట్లా రకరకాల ప్రసాదాలు ఉన్నాయన్నమాట. తక్కువ రేటుకి అన్ని వేయరు, కొంచెం ఎక్కువ రేట్ అయితే కనుక అన్ని రకాలు వేసి ప్యాక్ చేస్తారనమాట. ఇట్లా మేము ఒక ప్రసాదం ప్యాకెట్ అయితే తీసుకున్నాము. అది తీసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చేయాలి. ఇక్కడేమో పంపు కూడా ఉంది, హ్యాండ్ పంపు ఇలా కొట్టుకునేది ఉంటుంది కదా కాళ్ళు కడుక్కోవడానికి, అది ఇక్కడ కడుక్కోవచ్చు. ఒకవేళ బయట కడుక్కోకుండా లోపలికి వచ్చారే అనుకోండి, లోపల కడుక్కోవచ్చు అనమాట. ప్రసాదాలు తిన్న తర్వాత చేయి కడుక్కుంటారు కదా, దానికోసం బయటే కాళ్ళు కడుక్కుని లోపలికి రావాలి. అమ్మవారి గుడిలోకి వచ్చేటప్పుడు బయటే కాళ్ళు కడుక్కుని రావాలి, అది పద్ధతి. ఇదిగోండి చూసారా టెంపుల్ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అసలు బాగుంది కదా, అసలు ఎంత బాగుందో. పెద్ద పెద్ద టెంపుల్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ కూడాను. చుట్టూతా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఇది మా వాళ్ళందరూ ఎవరి ఆనందంలో వాళ్ళు ఉన్నారు, ఎవరి ఫోటోలు వాళ్ళు తీసుకుంటున్నారు, <laughs> ఎవరి వీడియోలు సెల్ఫీలు, అట్లా సంబరంగా ఉంది అందరికీ. ఫస్ట్ డే కదా, చాలా యాక్టివ్గా అంత ఉత్సాహంగా ఉన్నాం అందరూను.
ఇక్కడే ఉన్నారా మీరు? ఇక్కడే ఉన్నారా? చూస్తున్నాను ఎక్కడున్నారు. ప్రసాదం ఏది? ప్రసాదం, మన ప్రసాదం, ప్రసాదం
ఫోటో చిన్న తీసుకున్నాను.
చూపించండి. అమ్మవారి ఫోటో, ప్రసాదం. దర్శనం అయిపోయింది. ప్రసాదం తింటున్నాము. అక్కడ ప్రసాదం తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, అదే కనిపించేదే టెంపుల్. బాగుంది లోపల, చాలా బాగుంటుంది. వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. Chanti aunty vlogsలో వీడియో అప్లోడ్ చేస్తా, చూసేయండి. ఇక్కడే ఉంది మా వెహికల్, వెళ్ళిపోదాం. ఓడ్యాణం గిరిజాదేవి, ఒడిస్సా. ఇది మొక్క బుట్టలు ఉన్నాయి ఇక్కడ. స్వీట్ కార్న్ అది తీసుకుందామని, కొంచెం కారం కారంగా తిందామని. పుదీనా ధనియా స్పైసీగా ఉంటుందా? కారంగా? అబ్బాయి ఎన్ని పూసేస్తున్నాడు దాన్ని. ముక్క, రెండు ముక్క.
ఆపు.
తింటూ బయలుదేరదాం ఇక, పదండి.
అటు ఇటు తిరిగి ఆయన హడావుడి కాస్త బాగుండేది. బాగా అలవాటు అయిపోయారు వాళ్ళు. మేము ఎటు వెళ్ళినా పాపం వస్తున్నారు మాతో, వాళ్ళతో మేము వెళ్తున్నాం.
అక్కడ దర్శనం అది అయిపోయిన తర్వాత మేము బయలుదేరేసి వస్తూ ఉంటే దారిలో ఒక హోటల్లో ఆగామండి, రెస్టారెంట్లో. ఇక్కడ మళ్ళా తినడానికని చెప్పి ఆగామన్నమాట. ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి ఒక పెద్ద బైక్ ఉంటుందన్నమాట. 8 సీట్లు ఉన్నాయి దీనికి. భలే ఉంది, చూడగానే అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. పిల్లలందరూ దీంతో ఆడారు చక్కగాను, వచ్చిన వాళ్ళందరూను. అలాగే మరి నేను కూడా వదిలేస్తే ఎలాగా, నేను కూడా కాసేపు కూర్చుని దీంతో ఎంజాయ్ చేశాను అనమాట. పైన బయట అయితే ఇవన్నీ మంచాలాగా అట్లా కూడా ఉన్నాయండి. అయితే ఇది బాగుంది, దీంట్లో food మాత్రం ఎక్సలెంట్ ఉందండి, బాగుంది, చక్కగా ఉంది. కర్రీ బాగుంది. మేము చపాతీలు ఆర్డర్ పెట్టామన్నమాట. అన్నీ food బాగుందన్నమాట. ఇదిగోండి నేను ఎక్కి కూర్చున్నాను దీని మీద. సరదాగా ఏది ఉంటే అది ఎంజాయ్ చేయాలని అనుకుంటా నేనైతేను. ఇక చిన్నపిల్లలాగే ఆడుకుంటూ ఉంటానన్నమాట. నాకు ఇట్లాంటివన్నీ సరదా ఇష్టము. మీకు ఇష్టమైన ఇట్లాంటివి? మీరు కూడా ఇట్లానే ఎంజాయ్ చేస్తారా? నాకైతే భలే ఇష్టం అనమాట. ఇట్లా అయిన తర్వాత ఇక్కడ కూర్చుని కాసేపు ఆడేసుకుని మేము ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత టైం పడుతుందన్నమాట ప్రిపేర్ చేయడానికి. ఆ గ్యాప్లో ఇలాగా నేను దీన్ని ఇలా సద్వినియోగం చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకొకటి చూపిస్తా చూడండి. లోపలికి వెళ్తూ ఉంటే చక్కగా ఇక్కడ నాకు నచ్చినవన్నీ చిన్న చిన్నవన్నీ నాకు ఇష్టం అనమాట. ఇట్లాంటి క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చిన్న ఇట్లా మంచంలా ఉంది చూసారా, ఇది భలే ఉంది. ఇలా పెట్టారనమాట ఇక్కడ. దాని మీద టిష్యూస్ పెట్టారనమాట. టిష్యూస్ అన్ని దాంట్లో దాని మీద పెట్టి పెట్టారు. ఇదంతా ఇదనమాట. ఈ హోటల్ అంతా ఇట్లా ఉంది. ఇక్కడ అన్నీ పాతవన్నీ టైప్ మిషన్ అండి, ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. చాలా బాగున్నాయి అన్నమాట. మా వాళ్ళందరూ కూర్చున్నారు. మా ఆర్డర్ అయితే వచ్చింది. చపాతీలు కర్రీ మెత్తగా ఉన్నాయండి, సాఫ్ట్గా ఉన్నాయి. నాకు ఈ హోటల్లో తప్పించి ఇక ఎక్కడ food నచ్చలేదండి, బాగాలేదు. అందుకే మేము ఒక 2 టైమ్స్ ఇంకా ఇంట్లోనే హోటల్లోనే రూమ్స్ తీసుకున్నాం కదా, దాంట్లోనే మేము ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా తినలేక, బయట తినలేక ఇంకా అక్కడ ఇంకా అసలు ఆ టేస్ట్ అంటే అన్నీ తీతీగా ఉన్నాయి కాబట్టి ఆ తీపితనం నాకు అంతగా నచ్చదు. కాబట్టి అంటే దేంట్లో ఉండాలో దాంట్లో ఉంటే బాగుంటుంది, కానీ ప్రతి దాంట్లోనూ తీపి తినలేం కదా. అందుకని ఇంకా లాభం లేదని చెప్పి నేను మా వారు కొంచెం రైస్ పెట్టుకుని ఇంట్లో ఉన్న పచ్చళ్ళు తినేసాం అనమాట. ఇక్కడైతే మాత్రం బాగుంది నిజంగా food. మళ్ళీ ఇక్కడికి వద్దామంటే ఇంత దూరం రాలేం కాబట్టి అక్కడక్కడే చుట్టుపక్కల ఎక్కడుంటే అక్కడ దగ్గరలో చూసుకోవాలి కాబట్టి, అందులోనూ ప్యూర్ వెజ్ మేము వెతుక్కుంటాం కాబట్టి ఆ ప్యూర్ వెజ్ చాలా తక్కువగా ఉంటాయి. కాకపోతే కొంచెం ఇబ్బంది అయ్యింది ఫుడ్కి అయితే, కొంచెం ఇబ్బంది అయిపోయింది మాకైతే. కాస్త ఏమిట్లేండి, భోజనానికి బాగానే ఇబ్బంది పడ్డాం, ఫుడ్కి మాత్రం ఇబ్బందే పడ్డాము. ఇంకా ఇడ్లీలు, ఆ తర్వాత వడ ఉంటాయి, ఆ చట్నీ ఏదో ఉంటుంది, అన్నీ ఒకే దాంట్లో వేసేస్తారనమాట. ఒకే రకం కూర, పూరీకి ఒకటే కూర, ఇడ్లీకి ఒకటే కూర, దోశకి ఒకటే కూర, ఇంక దేనికైనా సరే ఒకటే కర్రీ అనమాట. ఆ శనగలో ఏవో ఉంటాయి, బఠానీ కూర ఉంటుంది, ఆ కూర వాటి మీద వేసేసి ఇచ్చేస్తారనమాట. అది మాకు పెద్దగా అంతగా నచ్చలేదు. నచ్చే వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ మాకు ఎక్కలేదనమాట. సో అందుకని ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, ఎప్పుడు భోంచేద్దామా అనిపించింది. ఒక్కరోజుకే, ఫస్ట్ డేకే ఇలా అనిపించింది. ఇంకా 4 రోజులు అక్కడ మేము ఎలా అయిపోయిందో మా పరిస్థితి ఊహించుకోండి. ఇదిగోండి ఇక్కడ అన్నీ చక్కగా పాతకాలం నాటి రేడియోలండి ఇక్కడ ఉన్నాయన్నమాట. సరదాగా మీకు చూపించాలనిపించింది. అన్నీ పాత పాత వస్తువులు అనమాట, రేడియోస్ అవన్నీ కూడాను. ఇది అయిపోయిన తర్వాత తిన్నాక సోంపు వేసుకోవాలి కదండి, అక్కడ సోంపు కూడా ఉంది, ఆ సోంపు వేసేసుకున్నాను. పక్కనే బెల్లం కూడా పెట్టాడండి. ఓయ్, ఆ బెల్లం ఆ గిన్నెలో, పెద్ద గిన్నెలో ఉంది కదా, ఆ బెల్లం అనమాట. ఇది చూడండి చక్కగా ఎడ్ల బండిలా ఉంది కదా, భలే బాగుంది క్యూట్గా. సోంపు, ఆ తర్వాత బెల్లం కూడా నోట్లో వేసేసుకుని ఇక మేము బయలుదేరాము, మా రూమ్కి అయితే చేరుకున్నాము. ఇక ఈ వ్లాగ్ ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నానండి. కాస్త లెంగ్తీగా ఉన్న చూడండి, చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మొత్తం టెంపుల్ అంతా షూట్ చేశాను. తర్వాత ఈ హోటల్ కూడా మేము ఎక్కడికి వెళ్ళామో అదంతా కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఉంటాను, మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా.